జీతాలు పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లకు బాగా ఈరోజే దాదాపు 60% మందికి ఇచ్చేందుకు ఈరోజు మేడే సందర్భంగా మేడే కార్యక్రమాలు అయితే నిర్వహించుకొని మధ్యాహ్నం 2 ఆ తర్వాత నుంచి జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైతే అవుతుంది. మేడే కార్యక్రమాలు అయితే ఈ వారం చేయబోతున్నారన్నమాట. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత నుంచి జీతాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, సో ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి విడుదలైతే అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు దాదాపు 60% మందికి అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఈ మేడే కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఈ డబ్బులు, ఈ జీతాలు పెన్షన్లు అయితే విడుదలైతే చేస్తారనమాట. సో ఇది మనకు మే నెలకు సంబంధించి మొదటి తారీఖునే 60% మంది ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు పెన్షన్లు జమ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.